నమస్తే, welcome to BEL T V, voice of voiceless. Sagar B R S ఉక్కిరి బిక్కిరి అవుతుందా? రాజీనామాల పరంపర కొనసాగుతూ ఉంది. ఇప్పటికే కీలకమైనటువంటి నేతలు రాజీనామా చేయడానికి సిద్ధమవుతున్నారు. nagarjuna sagar నియోజకవర్గంలోని త్రిపురారం, హాలియా, పెదవూర, గుర్రంపోడు మండలాలకు చెందిన కీలక నేతలు రాజీనామాలు కొనసాగుతూ ఉన్నాయి. రాజీనామాలు చేయడానికి సిద్ధమవుతున్నట్లు విశ్వసనీయంగా తెలిసింది. ముఖ్యంగా పెదవూర zptc సభ్యుడు abbidi krishna reddy బీఆర్ఎస్ పార్టీతో పాటుగా zptc స్థానానికి కూడా రాజీనామా చేయడానికి సిద్ధమవుతున్నారు. ఆయన ప్రకటించే అవకాశం ఉంది. ఇంకా కొన్ని గంటలలో ఆయన ప్రకటించి ఆ రాజీనామాను పార్టీ అధిష్టానానికి పంపనున్నారు. అదేవిధంగా గుర్రంపోటు mpp మంచికంటి వెంకటేశ్వర్లతో పాటుగా కీలకమైనటువంటి ఎనిమిది మంది సర్పంచులు, ముగ్గురు ఎంపీటీసీలకు కూడా రాజీనామా చేయడానికి సిద్ధమవుతున్నట్లు విశ్వసనీయంగా తెలుస్తూ ఉంది. అదేవిధంగా త్రిపురారం మండలానికి చెందినటువంటి మాజీ నిడమనూరు మార్కెట్ కమిటీ చైర్మన్ మర్ల చంద్రారెడ్డితో పాటుగా మండల పార్టీ అధ్యక్షుడు బౌనుతుల నరేందర్, అదేవిధంగా కొందరు కీలకమైనటువంటి సర్పంచులు కూడా రాజీనామాలకు సిద్ధమవుతా ఉన్నారు. వారితో పాటుగా అదే మండలానికి చెందిన పార్టీ మండల మహిళా అధ్యక్షురాలు మాదా ధనలక్ష్మి సైతం రాజీనామాను చేస్తూ ఆమె కూడా కాంగ్రెస్ తీర్థం తెచ్చుకోవడానికి సిద్ధమవుతున్నటువంటి నేపథ్యం. ఇక అదేవిధంగా హాలియా zptc సభ్యుడు, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ అయినటువంటి ఇరిగి పెద్దులు సైతం రాజీనామా చేస్తారంటూ ప్రచారం జరుగుతూ ఉంది. ఇంకా ఆయనది ఇంకా క్లారిటీ రాలేదని తెలుస్తూ ఉంది. ఆయన అభిమానులకు, ఆయన అనుచరులకు ఇంకా సంప్రదించి నిర్ణయం తీసుకోవడానికి ఆయన సిద్ధమవుతున్నట్టు తెలుస్తూ ఉంది. అదేవిధంగా మరో కీలకమైనటువంటి నేతలు nagarjuna sagar మాజీ మున్సిపాలిటీ అధ్యక్షుడైనటువంటి కర్ణ అనుష శరత్ రెడ్డికి సైతం పార్టీకి రాజీనామాకు సిద్ధమవుతా ఉన్నారు. ఈ కీలకమైనటువంటి నేతలు nagarjuna sagar నియోజకవర్గంలో దాదాపు మండల స్థాయిలో కీలకమైనటువంటి భూమికను పోషించినటువంటి వీరంతా వరుస రాజీనామాలతో బీఆర్ఎస్ సాగర్ ఉక్కిరి బిక్కిరి అవుతుందని చెప్పొచ్చు. ఇప్పటికే అనేక మంది గ్రామ సర్పంచులు గతంలో వెళ్ళిపోవడం జరిగింది. ఈ ఎన్నికల నేపథ్యంలో రఘువీరారెడ్డికి పార్లమెంటు స్థానంలో కాంగ్రెస్ ప్రకటించడం, ఇదే నియోజకవర్గానికి చెందినటువంటి వీరంతా పార్టీలకు అతీతంగా ఆయనకు మద్దతు ఇవ్వాలనే అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. అందులో భాగంగానే పెద్దవూర zptc సభ్యుడు abbidi krishna reddy రాజీనామా చేయడానికి సిద్ధమవుతా ఉన్నారు zptc స్థానానికి కూడా. అసలు ఆయన మనోగతం, ఆయన ఎందుకు రాజీనామా చేయాలనుకుంటున్నారు, ఎందుకు బీఆర్ఎస్ను వీడాలనుకుంటున్నారు అనే అభిప్రాయాన్ని మనం ఆయనని ఫోన్ లైన్లోకి తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఫోన్ లైన్లో మాట్లాడదాం. హలో హలో నమస్తే కృష్ణారెడ్డి గారు.
విపి గారు నమస్తే
మీరు బీఆర్ఎస్ పార్టీతో పాటుగా zptc స్థానాన్ని కూడా రాజీనామా చేస్తున్నట్టు తెలుస్తా ఉంది. ఎందుకు చేయాలనుకుంటున్నారు? ముందుగా బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు రాజీనామా చేయాలనుకుంటున్నారు?
నేను వాస్తవంగా కూడా రెండు వేల ఒకటి సంవత్సరం వల్లనే ఇక్కడ బీఆర్ఎస్ ఆనాడు ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీకి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సందర్భం కూడా ఉన్నటువంటి మాట వాస్తవం.
ఓకే.
ఆ తర్వాత జరిగిన క్రమంలో రెండు వేల ఆరు సంవత్సరంలో అప్పటి హోంమంత్రి జానారెడ్డి గారు ఆనాడు ఉన్నటువంటి మా దగ్గర పెదవూరులో ఉన్నటువంటి మా అప్పటికే కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా మరి ఇక్కడ సారు హోంమంత్రిగా ఉన్నటువంటి సందర్భం ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం మన మండల అభివృద్ధి కొరకు మీరు టిఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలకు రమ్మని ఆనాడు మంత్రి గారు ఆహ్వానించినారు.
ఓకే.
ఆ సందర్భంగా ఆనాడే నేను రెండు వేల ఆరులోనే కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది.
ఓకే.
అప్పటి నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు రెండు వేల పంతొమ్మిది వరకు కూడా అనేక ఎన్నికలలో రెండు వేల నాలుగులో టిఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ పొత్తు ఉన్నప్పటికీ కూడా అప్పుడు కూడా జానారెడ్డి గారికి, ఆ తర్వాత రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో జానారెడ్డి గారు వెంటనే, రెండు వేల పద్నాలుగులో కూడా జానారెడ్డి గారు వెంటనే, రెండు వేల పద్దెనిమిదిలో కూడా జానారెడ్డి గారు వెంబటే జరిగినటువంటి క్రమంలో నేను ఆనాడు zptc టికెట్ కు ఆశించినటువంటి విషయం ఇక్కడ అందరికి కూడా తెలిసిన విషయం.
ఓకే. Okay. ఓకే.
సరే, ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులలో పెద్దలు జానారెడ్డి గారు ఆనాడు నాకు కాస్త zptc టికెట్ ఇవ్వడానికి కొద్దిగా వారికి కూడా ఇబ్బంది అయినటువంటి సమయంలో నేను అనేక మంది నువ్వు గతంలో కూడా ఉద్యమాల్లో పనిచేసినావు, ఒకసారి మండలానికి సేవ చేసే అవకాశం నీకు వచ్చింది కాబట్టి ఒక ప్రజాప్రతినిధిగా నీ సేవలు అవసరం మండలానికి మీరు నిర్ణయం తీసుకొని టీఆర్ఎస్ పార్టీలోకి రండి అని దివంగత శాసనసభ్యులు నోముల నరసింహయ్య గారు, ఆనాడు ఉన్నటువంటి జిల్లా మంత్రివర్యులు జగదీశ్వర రెడ్డి గారు, సరే ఇంకా కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా ఆహ్వానిస్తే పెద్దలు జానారెడ్డి గారితో కాస్త నేను బయటకు వెళ్ళి అటు నుంచి zptc కావటం, ఆ తర్వాత జరిగిన క్రమంలో మేము zptc అయిన సందర్భం నుంచి కూడా నరసింహయ్య గారు శాసనసభ్యులు ఉన్న సందర్భం కూడా అన్ని గ్రూప్ రాజకీయాలు టోటల్ గా నియోజకవర్గంలో ఒక mpp ఒక నిమ్మలంగా లేడు, ఒక zptc నిమ్మలంగా లేడు, పార్టీలో ఒక పక్క ఇంకో వర్గం, ఒక పక్కన ఎమ్మెల్యే వర్గం, ఒక పక్కన ఎమ్మెల్సీ వర్గం అని రకరకాలుగా కింది స్థాయి క్యాడర్ కూడా చాలా ఇబ్బందులకు గురైనారు.
ఓకే.
అటువంటి సందర్భం వల్ల మొన్నటి వరకు కూడా బీఆర్ఎస్ పార్టీలనే సరే పార్టీ అధికారంలో ఉన్నది, బీఆర్ఎస్ పార్టీ మంచి పనులు చేసింది, సరే మళ్ళీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి రెండు వేల ఈ సంవత్సరం కూడా మేము ఎన్నికల వరకు బీఆర్ఎస్ పార్టీలే పనిచేసిన మాట వాస్తవం.
ఓకే.
కానీ ఈనాడు ఉన్నటువంటి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగానే బీఆర్ఎస్ పార్టీ టికెట్లు తీసుకున్నటువంటి అభ్యర్థులు కూడా శాసనసభ్యులు బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచినటువంటి శాసనసభ్యులు కూడా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం, మరి మనకి ఇక్కడ గవర్నమెంట్ లో లేకపోతే నియోజకవర్గాల అభివృద్ధి కావాలన్న ఉద్దేశంతో ఏదైతే ఈ పెద్దలంతా ఆ పార్టీలకు నిర్ణయం తీసుకుంటారో నేను కూడా ఇక్కడ శాసనసభ్యుడు యువకుడు మాకున్నటువంటి జానారెడ్డి గారితో గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా ఉన్నటువంటి అనుబంధంతో మరి జైవీర్ రెడ్డి గారు శాసనసభ్యులుగా ఉన్నారు. ఆ తర్వాత వారి కుటుంబ సభ్యుడైనటువంటి రఘువీర్ రెడ్డి గారికి కూడా ఎంపీ టికెట్ కన్ఫర్మ్ కావటం, అందులో రఘువీర్ రెడ్డి గారికి మొదటి నుంచి కూడా కాస్త వారంటే మేము ఎక్కువ ప్రేమించేటువంటి నాయకుడు మాకు. ఆ రకంగా వారి గెలుపులో మేము కూడా భాగస్వామ్యం కావాలి, వారి గెలుపులో మా పాత్ర కూడా ఉండాలి, మా మండలము మా గ్రామాలన్నీ కూడా వారి ఈ ఉన్నటువంటి యువ నాయకుల మధ్యలో అభివృద్ధి చేసుకునే దానికోసమే ఆకర్షితులమై ఈనాడు మరి టిఆర్ఎస్ పార్టీ నుంచి వీడి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావట్లేం ప్రస్తుతానికి.
ఓకే
వారికి మద్దతుగా ఈనాడు నియోజకవర్గ వ్యాప్తంగా అటు జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ పెద్దలు గారు, అక్కడ గుర్రంపూడి ఎంపీపీ వెంకటేశ్వర్లు గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ కర్ణ అనుష శరత్ రెడ్డి గారు, చంద్రారెడ్డి గారు మార్కెట్ కమిటీ చైర్మన్ మాజీ గారు, ఇంకా అనేక మంది ఎంపీటీసీలు, జెడ్పీటీ సర్పంచులు, పార్టీ క్యాడర్ అంతా కూడా రఘువీర్ రెడ్డి గారికి మద్దతుగా మేము ఈనాడు నిర్ణయం తీసుకోవడానికి nagarjuna sagar ఇవాళ రెడ్డి ఫంక్షన్ లో పన్నెండు గంటలకు ప్రెస్ మీట్ పెట్టేసి మేము అందులో ఈ ఈ ప్రకటన చేయాలనేటువంటి ఉద్దేశంతో.
ఓకే ఓకే అంటే కేవలం మీరు రఘువీరారెడ్డికి ఎంపీ టికెట్ రావడం వల్ల సొంత నియోజకవర్గం కాబట్టి మద్దతు తెలుపుతున్నారు అనుకోవచ్చా?
ఎస్, సొంత నియోజకవర్గం. మరి ఉన్నటువంటి పరిస్థితులలో బీఆర్ఎస్ పార్టీలో కూడా ఈ కొంతమంది సరైన అభ్యర్థికి టికెట్ ఇవ్వలేదని రకరకాలుగా ఇవన్నీ ప్రచారాలు జరుగుతా ఉన్నప్పటికీ సరే అది పార్టీ అధిష్టానం, పార్టీ కేసీఆర్ గారు ఏ వ్యక్తికి టికెట్ ఇచ్చినా అన్నటువంటి అక్కడ మేము తప్పటాల్సినటువంటి పని లేదు. కానీ మా సొంత నియోజకవర్గం, మాకు జానారెడ్డి గారితో ఉన్నటువంటి సంబంధాలు, వారి నాయకత్వంలో గతంలో ఈ నియోజకవర్గం కూడా చాలా మంచిగానే అభివృద్ధి జరిగింది. అదే విషయంలో వారికి ఆకర్షితులయ్యే మేము ఆయనకు మద్దతు తెలియజేస్తానికి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఓకే, బీఆర్ఎస్ పార్టీతో పాటు మీరు జెడ్పీటీసీ సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేస్తా ఉన్నారు, ఎందుకని?
చేస్తున్నాను. ఎందుకంటే ఒక పార్టీలో గెలిచి ఇంకొక పార్టీ మారుతున్నప్పుడు కానీ, లేకపోతే నేను పార్టీకి రాజీనామా చేస్తున్నటువంటి సందర్భంలో నేను టిఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ నా గెలుపు కృషి చేసినటువంటి వ్యక్తులందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, మరి నేను ఆ పార్టీలో వచ్చినటువంటి అవకాశాన్ని నేను రాజీనామా చేస్తూ పార్టీకి రాజీనామా చేస్తున్నప్పుడు పదవిని ఉంచుకోవటం నాకు కొంచెం ఇబ్బందికరంగా అనిపించేసి చాలా మంది మిత్రులు, సహచరులు, పెద్దలందరూ కూడా ఎందుకు పదవికి ఎందుకు మనం రాజీనామా చేస్తాం, పార్టీ మారుతున్నప్పుడు పార్టీ మారండి, లేకపోతే రఘువీర్ రెడ్డి గారికి మద్దతు తెలియజేయండి, కానీ పదవికి ఎందుకు అంటే కూడా వద్దొద్దు, నాకు ఆ పార్టీకి వెళ్ళి ఏదైతే నాకు సంక్రమించినటువంటి పదవి ఉందో ఇంకో నాలుగైదు మాసాల సమయం ఉంది, అయినా సరే వద్దనుకునే ఉద్దేశంతో జెడ్పీటీసీ పదవికే రాజీనామా చేద్దామనే ఉద్దేశం నిర్ణయించుకోవడం జరిగింది రెడ్డి గారు.
Okay, thank you Krishna Reddy గారు. Thank you.
ఓకేనే, thank you.
Okay, ఇది విన్నారు కదా, ZPTC సభ్యత్వాన్ని కూడా ఆయన రాజీనామా చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఆలియా ZPTC సభ్యులు ఆయన zptc ఇప్పుడు ఆయన జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ గా కొనసాగుతూ ఉన్నారు. అయితే ఆయన ఇంకా ఏ నిర్ణయము రాజీనామా చేసే విషయము ఇంకా స్పష్టత రాలేదని తెలుస్తా ఉంది. ఆయన కూడా ఆయన అనుచరులతో సంప్రదింపులు జరిపే అవకాశాలు కూడా ఉన్నట్టు తెలుస్తా ఉంది. ఇప్పుడు ఆయన కూడా చేరతారనే ప్రచారం కూడా జోరుగా సాగుతున్నటువంటి పరిస్థితి అయితే నాగార్జున సాగర్లో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. కీలకమైనటువంటి నేతలంతా కూడా రాజీనామాలు చేస్తుండడం ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని ఉక్కిరి బిక్కిరి చేస్తుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఆ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి భగత్, ఆ ప్రధాన అనుచరులైనటువంటి వారంతా కూడా ఇప్పుడు రాజీనామా చేస్తుండడం ఇప్పుడు భగత్ ఎంతో బలహీనంగా అయ్యాడనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తుంది. ఈ ప్రాంతానికి చెందినటువంటి రఘువీరారెడ్డికి పార్లమెంటు స్థానానికి అభ్యర్థిగా కాంగ్రెస్ ప్రకటించడంతో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారంతా కూడా ఆ మద్దతు తెలపడానికి ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఆ కనిపిస్తా ఉంది. ఆ కీలకమైనటువంటి నేతలు బీఆర్ఎస్ కు రాజీనామా చేస్తా ఉన్నారు. వారు పార్టీలో చేరేది ఎప్పుడనేది మళ్ళీ ప్రకటించే అవకాశాలు కూడా ఉన్నాయి.